యాజమాన్యం తప్పిదాల మూలంగానే SRP 1లో గని ప్రమాదం సంభవించిందని ఏఐటియుసి నాయకులు ఆరోపించారు. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్ SRP 1 గనిలో ఉదయం షిఫ్టులో జరిగిన గని ప్రమాదంలో గాదం సత్యనారాయణ అనే హామర్మెన్ కార్మికుడు తీవ్రంగా గాయపడ్డాడు. ప్రమాదంలో రెండు కాళ్లు చితికిపోయాయి. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన కార్మికుణ్ణి శ్రీరాంపూర్ హాస్పిటల్కు తరలించి ప్రథమ చికిత్స అనంతరం కరీంనగర్కు తరలించారు. కాగా ఈ గని ప్రమాదంపై ఏఐటియుసి నాయకులు మాట్లాడుతూ సింగరేణి కార్మికులపై యాజమాన్యం అధిక పనిభారం మోపడం మూలంగానే ఒత్తిడిలో ప్రమాదాలు సంభవిస్తున్నాయని అన్నారు. హామర్ మ్యాన్ పనిచేసే కార్మికుడు పుల్లి వద్ద ఆయిల్ పోసే క్రమంలో ఈ ప్రమాదం జరిగిందని, పుల్లిపై కవర్ కూడా ఉందని చెప్తున్నారని, అసలు కవర్ ఉంటే ప్రమాదం జరగకూడదన్నారు. అసలు పుల్లి వద్ద ఆయిల్ పోయడానికి మస్తూరు కార్మికులు ఉండగా హామర్ కార్మికుల్ని వాడుకోవడం ఏమిటని ప్రశ్నించారు. యాజమాన్యం కార్మికులపై పనిభారం తగ్గించి ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చూడాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఉదయం షిఫ్ట్లో సాదం సత్యనారాయణ అనే హ్యామర్మెన్ రోప్ కార్మికుడు మరి SRP 1లో పనిచేస్తుండగా మరి మేనేజ్మెంట్ చెప్పింది ఏంటంటే పుల్లి దగ్గర ఆయిల్ పోస్తుంటే ప్రమాదం జరిగిందని చెప్పడం జరుగుతుంది. మరి ఆయిల్ పోయడానికి మజ్దూర్లు వేరే ఉంటారు. మరి హ్యామర్ మెన్ అక్కడ ఆయిల్ పోయడం ఏంటిది? అసలు ఆ పుల్లి పైన కవర్ కూడా ఉందని చెప్పేసి మేనేజర్ చెప్పేదాన్ని బట్టి అయితే మరి ప్రమాదం జరగకూడదు. ముఖ్యంగా సింగరేణిలో జరిగే ప్రమాదాలన్నీ కార్మికుల మీద పని భారంతోనే జరుగుతుంది. ఉదయం రాగానే వాళ్ళను సేఫ్టీ పేరుతోని ప్రమాణాలు చేస్తూ ఎస్ఓపీలని రకరకాలుగా ఇబ్బందుల పాలు చేసేసి టెన్షన్లతోనే అవుతున్నాయని మేము ఎప్పటి నుంచో చెప్పడం జరుగుతుంది. మరి అదంతా వదిలిపెట్టేసి అక్కడ సేఫ్టీ ఉన్నది, దాని మీద కవర్ కూడా ఉంది పుల్లి పైన, అయినా జరగకూడదని చెప్పేసి మేనేజర్ చెప్పడం అంటే ఇది వాస్తవానికి కార్మికుల పైన పని భారం పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నందువల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయి. అదే క్రమంలో ఈ సత్యనారాయణ గారిది SRP 1లో జరిగిన ప్రమాదంలో ఒక కాలు తెగిపోయింది, యాంకిల్ కంటే కింది వరకు. ఇంకొకటి కూడా బహుశా అది కూడా అది తీసేసే ప్రమాదం ఉందని చెప్పేసి ఇంతకుముందే డాక్టర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. అది మరి బ్లీడింగ్ ఆగనందువల్ల కరీంనగర్ పంపించడం జరిగింది.